ఒక వంటకం, కేవలం ఒక వంటకం, ఒక ఊరి కథను చెప్పగలదా? అక్కడి మనుషుల గురించి, వాళ్ల పద్ధతుల గురించి అన్నీ చెప్పగలదా? ఆలోచించాల్సిన విషయమే కదా. సరే, ఈరోజు మనం సరిగ్గా అదే చేయబోతున్నాం. పల్నాడు జిల్లాకి వెళ్దాం. అక్కడి ఒక స్పెషల్ వంటకం ద్వారా ఆ ప్రాంతము ఆత్మని పట్టుకునే ప్రయత్నం చేద్దాం. ఇంకెందుకు ఆలస్యం, మొదలుపెట్టేద్దామా? చూశారా ఈ మాట? ఇది హోటల్ వంట కాదు, ఇది పల్లె పొయ్యి మీద అమ్మ చేతి వంట. అబ్బా, ఇంతకన్నా గొప్పగా పల్నాడు వంటల గురించి ఎవరూ చెప్పలేరేమో. అంటే ఇదేదో కమర్షియల్గా ఫ్యాన్సీగా చేసేది కాదనమాట. అచ్చమైన స్వచ్ఛమైన పల్లెటూరి పొయ్యి మీద ప్రేమతో వండిన రుచి. ఈ ఫీల్ని మనసులో పెట్టుకుని మనం ముందుకు వెళ్దాం. ఓకే, వంటకం సంగతికొచ్చే ముందు ఒక్క నిమిషం. అసలు ఈ పల్నాడు అంటే ఏంటి? ఆ ప్రాంతం స్పెషాలిటీ ఏంటి? ముందు అది తెలుసుకోవాలి. ఎందుకంటే ఒక నేల గుణం తెలిస్తేనే కదా అక్కడి వంటల రుచి వెనకున్న అసలు కథ మనకర్థమయ్యేది.
పల్నాడు అంటే కేవలం మ్యాప్లో ఒక చుక్క కాదు, అదొక వీరత్వంతో నిండిన చరిత్ర ఉన్న నేల. అక్కడ అడుగడుగునా గతం కనిపిస్తూనే ఉంటుంది. ఆ హిస్టరీ ఇప్పటికీ వాళ్ల జీవితాల్లో కనిపిస్తుంది. ఇక రెండోది ధైర్యం. ఇది పల్నాడు ప్రజల రక్తంలోనే ఉంది. వాళ్ల మాటల్లోనే కాదు, వాళ్ళు తినే తిండిలో, వాళ్ళు బతికే బతుకులో, ప్రతి దాంట్లో ఆ ధైర్యం, ఆ తెగువ మనకు కనిపిస్తుంది.
అలాగే సంప్రదాయం. ఇక్కడి వాళ్లకి వాళ్ల పద్ధతులంటే ప్రాణం. వ్యవసాయం నుంచి వంటగది వరకు తాత ముత్తాతల కాలం నుంచి ఏది పాటిస్తున్నారో దాన్నే అనుసరిస్తారు. కొత్తవి వచ్చినా పాతని మాత్రం వదలరు. సో చూస్తే చరిత్ర, ధైర్యం, సంప్రదాయం వీటన్నింటితో పాటు ఇంకో విషయముంది, సరళత. వాళ్ల జీవితం చాలా సింపుల్గా ఉంటుంది. కానీ ఆ సింప్లిసిటీలోనే ఒక రకమైన ఆత్మవిశ్వాసం, ఒక గట్టితనం ఉంటాయి.
సరే, ఇప్పటిదాకా మనం పల్నాడు నేల గురించి, అక్కడ మనుషుల గురించి మాట్లాడుకున్నాం కదా. ఇప్పుడు అసలు విషయానికొద్దాం, వాళ్ల వంటల గురించి. వాళ్ల వంటలు వాళ్ల కథని ఎలా చెప్తాయో చూద్దాం.
పల్నాడు వంటల్లో కొన్ని సింపుల్ రూల్స్ ఉన్నాయన్నమాట. మొదటిది, న్యాచురల్ ఫ్లేవర్కే ఫస్ట్ ప్రయారిటీ. రెండోదే, అదేంటో వాళ్ళు పెద్దగా మసాలాలు వాడరు. ఎందుకంటే ఆ మసాలాలు వేసి అసలు రుచిని పాడు చేయడం వాళ్ళకిష్టముండదు. అసలైన టేస్ట్ రావాలంటే నెమ్మదిగా వండాలి, అదొక సూత్రం. అన్నింటికన్నా ముఖ్యంగా పాత పద్ధతుల్ని అస్సలు వదలరు.
వాళ్ళు సంప్రదాయాన్ని ఎంతలా పాటిస్తారనడానికి ఇదొక బెస్ట్ ఎగ్జాంపుల్. చూడండి, ఒకప్పుడు ఎలా వండేవారు? మట్టికుండల్లో, కట్టెల పొయ్యి మీద. మరి ఇప్పుడు పల్నాడులో అచ్చం అలాగే. ఇప్పటికీ అవే మట్టికుండలు, అవే కట్టెల పొయ్యిలు. టెక్నాలజీ ఎంత మారినా వాళ్ల వంటగదిలో మాత్రం టైం ఆగిపోయినట్టే అనిపిస్తుంది కదా. ఓకే, ఇప్పుడు మనం ఈ కథలో హీరో దగ్గరికొచ్చేశాం.
పల్నాడు అనగానే గుర్తొచ్చే ఆ వంటకంలో మెయిన్ ఇంగ్రీడియంట్ నాటుకోడి. అసలు ఈ నాటుకోడిలో ఏముందంత స్పెషల్? ఎందుకంత ఫేమస్? ముందుగా ఒక క్లారిటీ తెచ్చుకుందాం. నాటుకోడి అంటే మనం షాపుల్లో కొనే బ్రాయిలర్ చికెన్ అస్సలు కాదు. ఇది వేరు. పల్లెటూళ్లల్లో, పెరట్లో ఇష్టమొచ్చినట్టు స్వేచ్ఛగా తిరిగి పెరిగే కోడి అన్నమాట.
ఈ రెండింటి మధ్య తేడా ఏంటో చూస్తే మనకే అర్థమైపోతుంది. బ్రాయిలర్ కోడి ఫారంలో ఒకే చోట పెరుగుతుంది. అందుకే దాని మాంసం మెత్తగా ఉంటుంది. కాని నాటుకోడి అలా కాదు, స్వేచ్ఛగా తిరుగుతుంది. అందుకే దాని మాంసం చాలా గట్టిగా, లీన్గా ఉంటుంది. ఇక రుచి విషయానికొస్తే బ్రాయిలర్ చికెన్ టేస్ట్ మైల్డ్గా ఉంటుంది. కాని నాటుకోడి రుచి చాలా డీప్గా, ఒక ప్రత్యేకమైన ఫ్లేవర్తో ఉంటుంది. అందుకే దానికంత డిమాండ్.
సరే, హీరో ఎవరో తెలిసింది. మరి ఆ హీరోతో సినిమా ఎలా తీస్తారు? అంటే వంట ఎలా చేస్తారు? ఇది మామూలు వంట కాదండి, ఇదొక కళ, ఒక యజ్ఞం లాంటిది. నెమ్మదిగా, ఓపికగా రుచిని పెంచే ఒక ప్రాసెస్.
ఈ నాటుకోడి ఇగురు ఎలా చేస్తారంటే, ముందుగా ఎండుమిర్చి, ధనియాలు, జీలకర్ర లాంటివి వేయించి పొడి చేసుకుంటారు. తర్వాత నూనెలో ఉల్లిపాయ, అల్లం వెల్లుల్లి వేసి బేస్ తయారు చేస్తారు. ఇప్పుడు అసలు స్టెప్, ఆ బేస్లో నాటుకోడి ముక్కల్ని వేసి నెమ్మదిగా వేయిస్తారు. ఆ ఫ్లేవర్స్ అన్నీ ముక్కలకు పట్టాలన్నమాట. ఫైనల్గా ఆ మసాలా పొడి వేసి చిన్న మంటమీద గంటల తరబడి వదులుతారు. ఆ స్లో కుకింగ్లోనే అసలు మ్యాజిక్ అంతా ఉంది. ఆ గట్టి మాంసం మెత్తబడి ఆ రుచులన్నీ పీల్చుకుని అద్భుతంగా తయారవుతుంది.
ఓకే, ఇప్పుడు మన ముందు నాటుకోడి ఇగురు రెడీగా ఉంది. కానీ కథ ఇక్కడితో అయిపోలేదు. ఒక కంప్లీట్ మీల్ అవ్వాలంటే దానికొక పర్ఫెక్ట్ జోడీ కావాలి కదా. మరి ఆ జోడీ ఏంటో చూద్దాం. ఆ పర్ఫెక్ట్ పార్ట్నర్ మరెవరో కాదు, రాగి సంగటి. అవును, పల్నాడులో నాటుకోడి కూరంటే పక్కన రాగి సంగటి ఉండాల్సిందే. అదొక క్లాసిక్ కాంబినేషన్, విడదీయలేని జంట.
అసలు ఈ కాంబినేషన్ ఎందుకంత పర్ఫెక్ట్ అంటే, రాగి సంగటి చాలా హెల్దీ, మంచి శక్తినిస్తుంది. దాని టేస్ట్ చాలా మైల్డ్గా ఉంటుంది. నాటుకోడి ఇగురేమో ఘాటుగా, స్పైసీగా ఉంటుంది కదా. ఆ స్పైసీనెస్ని ఈ రాగి సంగటి బ్యాలెన్స్ చేస్తుంది. సో ఈ రెండు కలిస్తే అది కేవలం టేస్టీ మీల్ మాత్రమే కాదు, ఒక కంప్లీట్, బ్యాలెన్స్డ్, పోషకమైన భోజనమవుతుంది.
సో చూశారుగా, ఇది కేవలం భోజనం కాదు, ఒక ప్రాంతం యొక్క చరిత్ర, వాళ్ల ఆత్మవిశ్వాసం, వాళ్ల సంప్రదాయం, వీటన్నిటినీ కలిపి ఒకే వంటకంలో రుచి చూపిస్తున్నట్టు. అంటే ఫుడ్ అనేది కేవలం ఆకలి తీర్చేది కాదు, అదొక కథని చెప్పే సాధనం. ఈ నాటుకోడి ఇగురు, రాగి సంగటి, ఇది పల్నాడు కథ. మరి ఈ విశ్లేషణను ఒక ప్రశ్నతో ముగిద్దాం. ఒక వంటకం ఒక ప్రాంతం కథను చెప్పగలిగితే, మన ప్రాంతం కథను చెప్పే వంటకం ఏమై ఉంటుంది? ఆలోచించాల్సిన విషయమే కదా.